నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega nine Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నెల మారింది అంటే అందరూ ఎదురు చూసేది మాస ఫలితాలకు సంబంధించే. ఎన్నో సంవత్సరాలుగా నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను. మనందరికీ సుపరిచితురాలే Dr.RB Sudha గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. లైఫ్కి సంబంధించి ఎన్నో విషయాలు తన వీడియోస్ ద్వారా చెప్తూనే ఉంటారు. ఎన్నో కార్యక్రమాలు మన ఛానల్లో కూడా ఉన్నాయి, వాచ్ చేయండి. ఇక ఈ నెల మాస ఫలితాలు, జూలై మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు ముందుగా గ్రహాల స్థితిగతులు తెలుసుకుందాం. గ్రహాలు ఎలా మారుతున్నాయి, ఎవరికి కలిసి వస్తుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అవి తెలుసుకొని ఆ తర్వాత మేషరాశి మొదలు మీనరాశి వరకు ఏ విధంగా ఉంది, పరిహారాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎక్కడైనా డౌట్స్ ఉన్నా లేదా మేడంని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
ముందుగా గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఈ రాశుల ప్రభావం ఏ విధంగా ఉంటుంది గ్రహాలకు సంబంధించి చెప్పండి.
తప్పక ఎప్పుడైనా మనం ముందు మాట్లాడుకునేది గోచారమే మాట్లాడుకుంటాము. ఎందుకంటే గోచార రీత్యానే మనం ఏమో పన్నెండు రాసుల వరకు ఎలా ఉందో చెప్పడం అనేది జరుగుతుంది. అది కూడా ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్, అంటే రాశి అనేది మనకు తెలుసు, మూన్ ఎక్కడ ఉంటే దాన్ని రాశి అంటాం, అంటే చంద్రుడు పుట్టినప్పుడు ఎక్కడ ఉంటే దాన్ని ఆ రాశి అంటాము. రాశి వారీగా మనం చెప్తున్నప్పుడు మనకి ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్ వస్తాయి. ఎప్పుడైనా ఎవరైనా జాతకం చూపించుకున్నప్పుడు పర్ఫెక్ట్గా మనం రెమెడీస్ అనేది చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే ఎవ్రీ మంత్ చెప్పుకున్నట్టు జూలైలో ఏమవుతుందో చూద్దాం. ఫస్ట్ స్థితిగతులు ఎప్పుడు మనం మొదలెట్టేది, నేను ఎప్పుడు మొదలెట్టేది శనిగ్రహం, శనీశ్వరుడు గురించి మొదలెడతాను. శనీశ్వరుడు
ఇస్తే బోలెడు ఇచ్చేస్తాడు, పట్టుకుంటే కూడా అలాగే పట్టుకుంటాడు.
అలాగే అంటే కర్మకారకుడు, ఆయుకారకుడు ఆయనే. కర్మ అంటేనే మనం పుట్టిందే ఏదో ఒక కర్మ చేయడానికే కదా. సో ముందుకెళ్ళడానికి కూడా ఆ కర్మ చేస్తూ ఉంటేనే మనకి ముందుకెళ్ళడం అనేది మనకి ఉంటుంది. అంటే ఆ పుష్ అనేది కావాలి, అది శనీశ్వరుడే ఇస్తారు. అందుకనే ఆయనకి ఈశ్వరుడు స్థానం ఇచ్చామన్నమాట మనం గ్రహాలన్నింటిలోకి. సో ఫస్ట్ ఏంటంటే శనిగ్రహం అంటే ఏంటి మనకి తెలుసు, మీనరాశిలో ఉన్నారు. ఆయన రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారనమాట థర్టీన్త్ జూలై, అంటే సెకండ్ వీక్ ఆఫ్ జూలైకి. అలాగే మనం చూసాము అంటే వీనస్ ప్రస్తుతం మనకి ఏంటంటే వృషభంలో ఉన్నారు. ఆయనేమో ట్వంటీ సిక్స్త్ అంటే ట్వంటీ సిక్స్త్ అంటే towards end of this month మిథునానికి వెళ్తున్నారనమాట. ప్రస్తుతం మిథునంలో మనకి గురువు ఉన్నారు. గురు కూడా స్తంభించిపోయి ఉన్నారు. అంటే ఏంటి, కంబషన్ ఉంది, అంటే సన్ కూడా ఉన్నారు కదా. సో సన్ ఎప్పుడు మారుతున్నారు మనకి సిక్స్టీన్త్ ఆఫ్ జూలై మారుతున్నారు. ఎక్కడికి? కర్కానికి, అంటే కటకానికి. సో కంబషన్ నుంచి జూపిటర్ ఏమో పదో తేదీ పది జూలై బయటకు వస్తున్నారు. ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే ఏదైనా సరే స్తంభించిపోతే అన్నీ ఆగిపోతాయి మనకు తెలుసు. సో అటు బెనిఫిట్ ఉండాలి, అటు మలిఫిక్, అంటే లైఫ్ అనేది ఏంటి, ప్లస్ ఉంటుంది మైనస్ ఉంటుంది. సో రెండు ఉండాలి, అప్పుడే మనం ఏంటంటే ముందుకు వెళ్తూ ఉంటాం. ఎప్పుడు మనకి హ్యాపీనెస్సే ఉంటే మనకి మిగతావన్నీ తెలియవు మనకి ఎలా ఉంటుంది అంటే ఏంటి. ఎప్పుడు మనకి బ్లెస్సింగ్సే ఉంటే మనకి మిగతావన్నీ ఏమీ తెలియవు, ముందుకెళ్ళడం అక్కడే స్తంభించిపోతాం. అలాగే ఏంటంటే జూపిటర్ కూడా సన్తో పాటు ఉన్నారు కనుక కొంతవరకు ఆయన ఏంటంటే చేయవలసింది చేయలేకపోతారు, ఇవ్వవలసింది ఇవ్వలేకపోతారు అనమాట. సో పది జూలై తర్వాత తులారాశి వాళ్ళకి మకరం అండ్ ఆల్సో మిథున రాశి వాళ్ళకి బాగుంటుంది, ఎందుకంటే బ్లెస్సింగ్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి అని చెప్పడం అనమాట. సన్ నేను ఇందాక అన్నట్టు జూలై సిక్స్టీన్త్కి మనకేమో కర్కానికి వెళ్తున్నారు. అలాగే మెర్కురీ జూలై ఎయిటీన్త్కి ఏమో రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు. ఆయన ఎక్కడ ఉన్నారు? కర్కాటకంలో ఉన్నారనమాట. ఆయన ఏంటి తర్వాత నెక్స్ట్ మంత్ తప్ప ఆయన రిట్రోగ్రేషన్ నుంచి బయటికి రావట్లేదు అనమాట. సో కొంతవరకు బిజినెస్ పీపుల్ కానీ వాళ్ళకి కానీ కొన్ని రాసుల వాళ్ళకి అంత బాగుండదు అని చెప్పడం జరుగుతుందన్నమాట. ప్రస్తుతం మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏంటంటే కుజగ్రహం. కుజుడు ఎప్పుడైనా మనం మాట్లాడుకునేది ఏంటంటే స్కందుడికి చేయమంటాము, అలాగే ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి అన్నీ ఒకటే, సో చేయమని చెప్తూ ఉంటాము.
రైట్
కేతుతో పాటు ఉన్నారు, అది కూడా సింహంలో ఉన్నారు. సో కేతు కూడా సింహంలో ఉన్నారు. రాహు ఏమో మనకేమో కుంభంలో ఉన్నారు. అలాగే ఏంటంటే మార్స్ ట్వంటీ ఎయిత్ జూలైకి మనకి కింద మనకి కన్యకు వస్తున్నారనమాట. సో అది వచ్చిన తర్వాత కొంతవరకు అన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది. సో మనం అన్నీ కవర్ చేస్తాం అనుకుంటే మనకు తెలుసు చంద్రుడు ఏంటంటే రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. జనరల్గా ఈ నెల అంతా చెప్పడం ఏంటంటే మనం ఎప్పటికైనా సరే ఈ నెల అని కాదు, ఎప్పుడైనా నిత్యం పూజ చేస్తే ఎవరు వద్దంటారు కదా. పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ను పెంచుకుంటానంటే ఎవరు వద్దంటారు? తప్పక పాజిటివిటీ పెంచుకోండి. మనం ఈ పూజలు చెప్పడం కానీ, ఒక కార్యక్రమం చెప్పడం కానీ, లేకపోతే ఇలా చేయండి ఒక పరిహారం చెప్పడం కానీ, ఎందుకని యాక్చువల్గా వాళ్ళని థింకింగ్ మార్చడానికి, వాళ్ళ థాట్ ప్రాసెస్ మార్చడానికి, అదే ఏంటి పాజిటివిటీ ద్వారాగా నడవడానికి. సో మనం జాతకం చెప్పినా లేకపోతే ఇంకోటి లా ఆఫ్ అట్రాక్షన్ అయినా ఏదైనా సరే, మంచి పాజిటివ్ చెప్పినా ఏదైనా సరే మోటివేషన్ గురించి చెప్తూ ఉంటాం. సో మోటివేట్ చేయడానికే మనం ఏంటంటే మనం మార్స్కి ఎప్పుడు చెప్ప అంగార గ్రహానికి ఎప్పుడు చెప్పేది మనకి తెలుసా, ఆ దూకుడు ఉంటుందని ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం.
రైట్
ఏంటంటే రెడ్ బ్లడ్ అంటూ ఉంటాం కదా, ఫుల్గా దూకుడు అనేది ఎక్కువ ఉంటుంది కనుక తప్పక అంగార గ్రహానికి ఫస్ట్ జపం చేయడం అంటే మార్స్ జపం చేయొచ్చు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి ఎవ్రీ ట్యూస్డే వెళ్ళి చేయడం అనేది చాలా మంచిది. అలాగే జపాలు కానీ ఒక సాధన చేయాలన్నా కానీ తప్పక చేయండి, ఇప్పుడు చాలా మంచిది. ఎందుకంటే మొత్తం అందరూ చేశారు అంటే అంటే ఏంటి, నేను ఒకదాన్ని కాకుండా ఒక కమ్యూనిటీగా కమ్యూనిటీగా సపోజ్ ఇష్టమైన వాళ్ళు అనుకుందాం, మనం ఎవరిని ఫోర్స్ చేయం, అందరూ కలిసి చేసినప్పుడు ఏంటంటే ఎప్పటికైనా ఈ పాజిటివ్ వైబ్స్ మనకి బ్రహ్మాండానికి వెళ్తుంది కనుక మనం ఉన్న ప్రదేశం కూడా పాజిటివ్గా మారుతుంది అనేది ఒక నమ్మకం అన్నమాట.
ఇంటిల్లిపాది ఓకే, అందరూ కలిసి
సో తప్పక ఇది చేసినప్పుడు, జనరల్గా నేను చెప్పింది చేసినప్పుడు తప్పక అందరికీ మీకు బాగుంటుంది, అందరికీ మీ చుట్టూ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. ఎప్పటికైనా హ్యాపీనెస్ ఏంటంటే పంచుకోమంటాం.
పాజిటివిటీ కూడా పంచుకోవాలి. సో ఇది చెప్పడం కూడా దాని గురించి అన్నమాట. సో అందరూ ఒక కమ్యూనిటీ కింద చేస్తే ఎప్పుడు అదే అంటారు, ఆ బ్లెస్సింగ్స్ అనేది మనకి బ్రహ్మాండం నుంచి వచ్చి మన అందరినీ బ్లెస్ చేసి అలాగే మన భూమిని కూడా బ్లెస్ చేస్తూ ఉంటారు. అంటే ఏంటి, మనకి చాలా పొల్యూషన్ ఎక్కువైపోయింది, నెగిటివిటీ ఎక్కువైపోయింది, ఇవన్నీ కొంచెం తగ్గుతాయి అన్నమాట. సో తప్పక ఇది ఈ మంత్ అంతా స్పెషల్గా చేయండి, ఎందుకంటే మార్స్ మూవ్ అవుతున్నారు కనుక తప్పక చేయండి, ఇంకా బాగుంటుంది. ఇవి స్థితిగతులు అన్నమాట.
తదుపరి రాశి Vruchika Rashi. Vruchika Rashi వారికి ఏ విధంగా ఉంది madam?
To a certain extent Vruchika Rashi వాళ్ళు కూడా చాలా బాగుంది, ఎందుకంటే సెవెంత్ లార్డ్ సెవెంత్లో ఉన్నాడు. So Venus towards end of this month కానీ ఆయన మూవ్ అవ్వట్లేదు మనకి ఎయిత్కి. కానీ మనం ఎప్పుడు చెప్పుకునేది ఏంటంటే జూపిటర్ దృష్టి మనం చెప్పామంటే second lord and fifth lord అయ్యాడు. సో లక్ అనేది కొంచెం తక్కువే, కానీ ఈ మంత్ మాత్రం ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే సెవెంత్ లార్డ్ ఉన్నప్పటికీ కొంతవరకు బ్లెస్సింగ్స్, సపోర్టు, ఆయన కూడా గురువే కదా, ఉంటాయి. ఖర్చులు కూడా బాగా అధికమవుతాయి, ఎందుకంటే ఆయన ట్వెల్త్ లార్డ్ కూడా కనుక. సో ఖర్చులు మాత్రం చాలా అధికం ఉంటాయి. కానీ మనం కంపారిజన్ చేసుకుంటే ప్రీవియస్ మంత్స్ తోటి కొంతవరకు వీటికి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి, పాజిటివ్ అవుట్కమ్స్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మనం చూసామంటే ఈ రాశికి అధిపతి మనకి తెలుసు కుజుడు. కుజుడు కేతుతో ఉన్నారు టెన్త్ హౌస్లో. సో కెరీర్ డెవలప్మెంట్ అనేది కొంతవరకు ప్రాబ్లం ఇచ్చినప్పటికీను ఈ నెల వాళ్ళకి బాగుంటుందని చెప్పాలి, ఎందుకంటే ఆయన కూడా లెవెన్త్ హౌస్కి మూవ్ అవుతున్నారు. సో తప్పక ఈ నెలలో వాళ్ళకి మంచి సూచనలు, పాజిటివ్ అవుట్కమ్స్ అనేవి కనిపిస్తాయి, ఎస్పెషల్లీ కెరీర్ విషయంలో అన్నమాట. అలాగే మనం చూసాము అంటే మనకి ఫోర్త్ హౌస్లో మనకి రాహు ఉన్నారు, ఫిఫ్త్ హౌస్లో మనకి శని ఉన్నారు, అంటే ఫోర్త్ లార్డ్ ఫిఫ్త్లో ఉన్నారనమాట. సో తప్పక వీళ్ళకి ఏంటంటే ఆయన రిట్రోగ్రేషన్ అయ్యి చూస్తున్నారు కనుక చదువుకునే వాళ్ళకి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి తప్పక చాలా బాగుంటుంది. అలాగే గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కొంచెం పైకి లేపే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఏంటి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ లేకపోతే యూపీసీ ఎగ్జామ్స్ కానీ ఏదైనా రాసిన వాళ్ళు తప్పక సక్సెస్ సాధించే దిశగా నడుస్తారనమాట. అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. అండ్ ఆల్సో బిజినెస్ పీపుల్కి, ఎస్పెషల్లీ పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి కొత్త పార్ట్నర్స్ వచ్చే సూచనలు, అలాగే చెప్పిన మాట వినడం కానీ, అందరూ సన్నిహితంగా ఉండడం కానీ, ఒక మాట మీద నిలబడి బిజినెస్ చేయడం కానీ, బిజినెస్ అప్పుడే కదా విస్తరిస్తుంది, సో బిజినెస్ విస్తరించడం కానీ తప్పక కనిపిస్తుంది. ఇది కూడా ఏంటంటే ఉమెన్ ఆంటర్ప్రినర్స్, ఉమెన్ లెడ్ బిజినెసెస్కి ఈ నెల కొంతవరకు సక్సెస్ నెల కింద మనం పరిగణించవలసిందే అన్నమాట.
ఓకే రైట్
అలాగే మనం చూసామంటే మెర్కురీ కూడా రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు కనుక towards end of this month కూడా చాలా బాగుంటుంది. మెర్క్ మార్స్ కూడా దిగుతున్నారు, సో లాభం అనేది చేకూరుతుంది. సో ఇదేంటంటే మనకి ముందడుగు, అలాగే ఏంటంటే మనం ఏదైనా స్ట్రక్చర్ ఇస్తాం కదా, మనం అనుకున్న దానికి ఒక స్ట్రక్చర్ ఇచ్చే ఒక మంచి మంత్ కింద తీసుకుని, అంటే కొత్త బిజినెస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక ఒక స్ట్రక్చర్డ్గా ముందుకెళ్తే కనుక తప్పక Vruchika Rashi వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే
తప్పక వీళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ రంగం మీద వాళ్ళ లాంగ్ టర్మ్ తప్పక కష్టపడతారు, ఇన్వెస్ట్మెంట్స్ పెడతారు. చేతిలో డబ్బులు అనేది నేను ఇందాకనే చెప్పాను, ఖర్చులు అధికము. సో దానికి ఇలా పాజిటివ్గా చేసుకోవడం అనేది మంచిది కదా. సో అందుకనే మనం యాడ్ చేస్తున్నాం అనమాట. ఇలా చేసుకోండి మంచిది. అలాగే ఏంటంటే Vruchika Rashi వాళ్ళు చేయవలసిన పరిహారాలు తప్పక ఫస్ట్ ఏంటంటే లక్ష్మీదేవికి, అంటే ఏ దేవికైనా కొలవచ్చు, తప్పక కొలవండి. ఫస్ట్ దుర్గాదేవికి కొలిస్తే ఇంకా మంచిది. అలాగే ఎర్ర వస్త్రాలు ధరించుకుని ఫ్రైడే ఫ్రైడే కానీ ట్యూస్డే ట్యూస్డే కానీ కూర్చుని పూజ చేస్తే, ఎర్ర తామర పూలతో కానీ ఎర్ర పువ్వులతో కానీ పూజ చేస్తే మంచిది. ఉత్తి అష్టోత్తరమైనా పర్లేదు మనకి, అది చేయండి. అంటే మనకి ఈ నెలలో నాలుగు ఫ్రైడేసే ఉంటాయి, చేస్తే మంచిది. అది చేయని పక్షాన్ని గుడికి వెళ్ళి, అంటే టెంపుల్కి వెళ్ళి మనకి దీపం వెలిగించుకుని, మన నిమ్మకాయలతో కూడా దీపం వెలిగిస్తూ ఉంటారు. సో ఎర్రగా కూడా కుంకుమ బొట్టు అది పెట్టి చేస్తూ ఉంటారు. సో దీపాలు వెలిగించడం మినిమం మనం ఎప్పటికైనా చెప్పేది పదకొండు చెప్తూ ఉంటాము, ఒకటి వెలిగించుకున్నా మంచిదే కదా. సో ఇవన్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది వీళ్ళకి.
ఓకే, Vruchika Rashi వారికి కలర్ చెప్పండి మేడం.
తప్పక వీళ్ళు కూడా ఏంటంటే రెడ్ అండ్ సిల్వర్ వాడడం మంచిది. సో మార్స్ కేతుతో పాటు ఆయన దిగుతున్నారనమాట, దిగే వరకు కొంచెం ఇది కనుక సో రెడ్ ఎక్కువ వాడండి, దాంతోపాటు సిల్వర్ కాంబినేషన్ వాడితే ఇంకా బాగుంటుంది.
ఓకే, కాంబినేషన్ కొత్త కాంబినేషన్ చెప్పారు, రెడ్ అండ్ సిల్వర్. రెడ్ కూడా ఎక్కువ వాడమని చెప్పారు, దాంతోపాటుగా పరిహారాలు చెప్పారు. దానికన్నా ముందు చేయాల్సింది ముందు జాతకాలను చూపించుకొని పరిహారాలు చేసుకోవడం. జాతకాల్ని Dr.RB Sudha గారి దగ్గరే చూపించుకోవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. Vruchika Rashi వారందరికీ ఈ విషయం చేరాలి అంటే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.